దానికోసం వెళ్ళి మళ్ళా 3:30 4 గంటల మనం బయలుదేరించాం. నేనే సేవాదళ సభ్యులు అసలు పడుకున్నారో పడుకోలేదో నాకు తెలియలేదు. ఎందుకంటే నేను వెళ్ళేటప్పుడు ఇక్కడే ఉన్నారు, మధ్యలో ఫోటోలు పెట్టారు. మళ్ళీ నేను వచ్చే టయానికి స్నానం చేసేసి ఈ యొక్క నారాయణ సేవా కార్యక్రమంలో వాళ్ళు పునీతులైపోయారు. మిమ్మల్ని అందరికీ కూడా ఒకటే నా యొక్క విజ్ఞప్తి అనుకోండి, సూచన అనుకోండి, లేదంటే సలహా అనుకోండి. భగవాన్ బాబా వారిని మనందరం నమ్మి ఆయన యొక్క అనుగ్రహ ఆశీస్సులు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో 98% మంది, 98% మంది, 2% వాళ్ళు చెప్పారో వీళ్ళు చెప్పారో వచ్చిన వాళ్ళు ఎక్కువ. 98% స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రత్యక్షంగా చూశారు. ఈ 100 రోజుల భజనలో 72 రోజులు జరిగాయి. 72 రోజుల్లో 27 చోట్ల స్వామి ప్రత్యక్షంగా కనిపించారు. మన ఇంట్లో కనిపించలేదు అంటే మన అదృష్టం అనుకోవడానికి. స్వామి నేనున్నాను, నేను చూస్తున్నాను అన్నట్టుగా ప్రతి చోట్ల నిదర్శనాన్ని చూపించారు. 100వ జన్మదినోత్సవం మన కళ్ళతో మనం చూసేటటువంటి అదృష్టాన్ని, అవకాశాన్ని, అనుగ్రహాన్ని స్వామి మనకు అందించారు. దీన్ని ఎవరూ కూడా చేజార్చుకోమాకండి, ఎవరూ చేజార్చుకోమాకండి. సులువుగా దొరికిన సుందర సాయిని చులకన చేయుట తగినేలా, పలుబొమ్మలకే పడి పడి నొక్కిన నాలుగా నీకు అవమానం బగున, శివ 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 అనరానా జీవ, నీ చింతలెల్ల పాప కూడా అనరానా. స్వామి చిన్నతనంలో చెప్పారు. దయచేసి ఈ రాబోయేటటువంటి రోజుల్లో అన్ని జ్యోతి భజనలో అందరం పాల్గొని స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులకు పాత్రలు కావాలి. స్వామి యొక్క ఆశీస్సులు అందించవలసిందిగా మనస్ఫూర్తిగా స్వామిని ప్రార్థిస్తూ జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ జై. గారి అభిప్రాయం స్వామి యొక్క అనుగ్రహం చెప్పిన తర్వాత వేద ఆశీర్వచనం ఉంటుంది. మరి ఇంత మనకు మనం కష్టపడ్డాం పొద్దున్నుంచి. స్వామి వేదాన్ని పోషిస్తూ వేద విద్వన్ మహాసభలను పెడుతూ సామాన్యులైనటువంటి పండితులు కాదండి స్వామి దగ్గరికి వచ్చిన వారు గండ పెండేరాలు వేసుకున్నటువంటి పండితులు వచ్చారు. చతుర్వేదాల్ని అనుసరించే వారు వచ్చారు. గండికోట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, విజయనగర సామ్రాజ్య ఆస్థాన పండితులు, అన్యదా శరణం నాస్తి అని స్వామి దగ్గరికి వచ్చి సాష్టాంగ నమస్కారం చేసి తన యొక్క జీవితాన్ని స్వామికి అంకితం చేస్తే కొడుకులు, మనవళ్ళు, మనవరాలు వాళ్ళ మనవలతో పరిచయం ఉన్నాయి. వాళ్ళందరూ కూడా సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపుడు అయ్యా నువ్వు, సాక్షాత్తు శివావతారివయ్యా అని చెప్పని స్వామి దగ్గర జీవితాన్ని చాలించినటువంటి ధన్యజీవులు ఎంతో మంది ఉన్నారు. ఉప్పలూరి గణపతి శాస్త్రి గారు, చెరుకుమల్లి కామావధాని గారు, శిష్ట్ల చంద్రమోహన్ శాస్త్రి గారు, ఒకరేమిటండి చెప్పుకుంటే ఎంతో మంది మహానుభావులు. కుప్ప శివరామ భైరాగి శాస్త్రి గారు. వాళ్ళకన్నా మనమేమి గొప్ప వాళ్ళం కాదు, వాళ్ళకన్నా మనమేమి తెలివిగల వాళ్ళం కాదు, వాళ్ళకన్నా మనమేమి అనుష్ఠాన పరులం కాదు, వాళ్ళకన్నా మనమేమి నిష్ఠాగరిష్టలం కానే. కారణం ఏంటో తెలుసండి, వాళ్ళు అగ్నిహోత్రులు. అగ్ని మీద వండేటటువంటి పదార్థాన్నే స్వీకరించేవారు. గ్యాస్ పొయ్యిలు, కట్టెల పొయ్యిలు కూడా కాదు. అదే అలాగే స్వామి సన్నిధిలో వారి జీవితాన్ని చాలించారు. కాబట్టి స్వామి ఎవరయ్యా అంటే వేదమూర్తి, వేదమూర్తి. అందుకనే స్వామి అక్కడ నిలయంలో ఆ యొక్క వేదమాతని ప్రతిష్ఠించారు. కాబట్టి స్వామి వేదాన్ని కాపాడుతున్నారు. ఈ రోజున మనం చతుర్వేదాలు నలుగురు వేద పండితులు చేశారు. వారి యొక్క ఆశీర్వచనం, ఆ తర్వాత మహామంగళహారతితో కార్యక్రమం ముగించడం జరిగింది. అందరూ ఒక 10 నిమిషాలు ఓపిక పట్టవలసిందిగా కోరుచు సరే.
సాయిరామ్, నేను వీడియో గురించి చెప్దాం అనుకున్నాను. ఆంజనేయ గారు వేదం గురించి చెప్పారు. ఒక చిన్న ఇన్సిడెంట్. గండికోట సుబ్బారావు గారు నన్ను వాళ్ళ ఐదుగురు కొడుకుతో పాటు ఒక కొడుకుగా చూశారు. నాకు ఆ అదృష్టం ఉంది. ఆయన వాళ్ళ నాన్నగారి గురించి ఆయన చెప్పినటువంటి మాటలన్నీ ఒక 3 గంటల పాటు వీడియో తీసే అదృష్టం నాకు వచ్చింది వాళ్ళ పెద్ద కొడుకు నారాయణ గారి ఇంట్లో. ఓకే, సుబ్బారావు గారు నాకు పితృతుల్యుడైన మన మధ్య లేరు. 2001లో జరిగిన సంఘటన. ఒక పెద్ద ఆయన ఇండియా నుంచి వచ్చారు న్యూజెర్సీకి. మా ఆవిడ పెసరట్టు ఉప్మా చేసి పెట్టింది ఆయనకి. ఆయనతో 2 రోజులు తలవాళ్ళు ఆల్మోస్ట్ గడిపే అవకాశం నాకు కొంతమంది సాయి భక్తులు, సాయి బ్రదర్స్ ఇద్దరు ముగ్గురికి వచ్చింది. ఆయన చెప్పిన విషయాలు ఒట్టేయించుకుని ఎవరికి చెప్పద్దన్నాను. ఆయన అసలు యొక్క ఆయన స్వామి గదిలో స్వామితో పాటు పడుకున్నారు ఆ మహానుభావుడు. ఆయనతో నేను అన్నాను, పేరు చెప్పడం భయం కాదు, ఇది ఎప్పుడు ఇదివరకు బయట బంధు సంగతి చెప్పలేదు, నేను ఇవాళ మీరంతా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. సమయం అసలు ఇదేమో వృధా అనుకోకండి, అన్నిదా భావించబోతుంది. వీడియో గురించి కూడా వస్తాను నేను.
ఆయన ఈ పెద్ద ఆయనతో నేను వాషింగ్టన్ తీసుకెళ్తూ నా వ్యాన్లో, అయ్యా గండికోట సుబ్బారావు అంకులు వచ్చారు, న్యూజెర్సీలో ఉన్నారు అన్నారు. అంటే వారు ఏమన్నారంటే, వారు స్వామి చాలా అత్యంత ఆప్తులు, స్వామిని కార్లో తిరిగేవారు ఇండియాలో కొన్ని కొన్ని నగరాల్లో. వారు అన్నారు, కుటుంబంలో గండికోట సుబ్బారావు అంకులు ఈ సాయి గాయత్రి, సాయి యంత్రం, సాయి తంత్రం అంటూ అవన్నీ బాగా పడతాడు, అవన్నీ అక్కర్లేదయ్యా, సేవ చాలు. ఇందాక చెప్పారు కదా భజన సేవ నేను అన్ని నేర్చుకోవడం జరిగింది సంభాషణ. ఇక్కడ నేను కూడా సేవ చాలు, సేవ మార్గంలో వెళ్ళు, స్వామిని నువ్వు ఆయన ఉదయాన్ని మెట్టి చేయొచ్చు అన్నారు. అయిపోయింది కన్వర్సేషన్. నాకు ఇక అనుమానం మొదలైంది, ఈ రిచువల్స్ ఇవన్నీ చేయాలా, సేవ మార్గంలో వెళ్ళిపోతే సరిపోదా అని. మళ్ళా న్యూజెర్సీ అనుకొచ్చాను. సుబ్బారావు అనుకుంటూ అన్నాను, అయ్యా పలానా వ్యక్తిని మేము వాషింగ్టన్ తీసుకెళ్ళాము అన్నాను. అంటే వారు ఏమన్నారు తెలుసా అండి, ఇద్దరు వ్యక్తుల మధ్య తేడా. స్వామికి నిజమైన భక్తుడు ఎవరని నువ్వు అడిగావనుకో కుటుంబంలో ఈ వ్యక్తి పేరు చెప్తాను నేను. అంతే కాకుండా దానికి ప్రూఫ్ కూడా చెప్పాను. అవతల వ్యక్తి ఏమో మంత్రాలు తంత్రాలు యంత్రాలు ఇవన్నీ అక్కర్లేదని ఆయన, ఈయనేమో స్వామి నిజమైన భక్తుడు అంటే తను చెప్పుకోవాలి సుబ్బారావు గారు ఆ వ్యక్తి గురించి చెప్పారు. సోదరులు అయిపోయింది. 2001 అయిపోయింది. 2002 శ్రీరామనవమి టైంలో నేను బృందావనంలో ఉన్నాను. అప్పుడు ఎన్నో అద్భుతాలు జరిగాయి. స్వామి దర్శనం టైంలో ఎన్నో రకాల సువాసన ఇచ్చేవారు. ఆ సువాసనలు నేను ఎంతో మంది అడిగేవాడిని, మీకు వాసనలు వచ్చాయని పిచ్చిగా ఎవరు రాలేదనేవాడు. కానీ సుబ్బారావు అదే వచ్చింది, అదే వాసన వచ్చింది. ఓకే, ఒక రోజు నేను అన్నాను, కెమెరా పట్టుకురా, చెప్పాను నాకు వీడియోలో నేను ఇచ్చాను, కెమెరా పట్టుకురా, నేను సాయి గాయత్రి సప్తకం మన నాడులకి అవి ఎక్కడ సంబంధం ఉన్నాయో నేను దాని గురించి నేను చెప్తాను, నువ్వు వీడియో కెమెరా బ్యాక్ అన్ని పట్టురా, ట్రైపాడ్ పట్టురా, ట్రైపాడ్ నా దగ్గర తీసుకెళ్ళాను. నేను వెళ్ళాను. ఆంటీ సుబ్బారావు గారి భార్య లక్ష్మీ ఆంటీ, ఆవిడ కూడా స్వామి మహా సమాధికి ముందర ఒక 10 రోజుల ముందర 15 రోజుల ముందర ఆవిడ వెళ్ళిపోయారు స్వామి దగ్గర. ఆవిడది కుటుంబంలో మా ఆయనకి హార్ట్ ప్రాబ్లం ఉంది, నువ్వు ఆయనతో వీడియో తీసుకోవద్దు, ఆయన ఎగ్జాక్ట్గా మాట్లాడితే ఆయన నేను భరించలేను అని. ఆయన అన్నారు, ఏం లేదు కుటుంబంలో వీడియో తీయడానికి రాలేదు అంటే, లేదు కెమెరా పట్టుకొచ్చాడు కదా వీడియో తీస్తాడు, మీ చేత ఏదో మాట్లాడిస్తాడు, నాకు ఇలా ఇప్పుడు మీ ఆరోగ్యానికి మంచిది కాదంటే పర్వాలేదు లేదు నేనేం మాట్లాడలేదు పడుకోను. స్వామి ఆ మహాతల్లిని 3 గంటల పాటు కళ్ళు తెరవకుండా పడుకోనిచ్చారు. మహా ఇంట్లో అయిపోయింది. ఈ 3 గంటల మాట్లాడుతున్నారు. నేను అనుకున్నాను గాయత్రి సప్తకం గురించి మాట్లాడతారు అనుకున్నాను. నేను ఎప్పుడు చెప్పలేదు విషయం. గాయత్రి సప్తకం గురించి కాదు, ఆయన ఏం మాట్లాడారు, వేద మంత్రాల యొక్క ఫలితాన్ని గురించి మాట్లాడారు.
అంటే అందుకే నెల ఈ సంఘటన జరగడానికి ఆయన జీవితంలో ఒక నెల రోజుల ముందర ఆయన పుట్టపర్తి వెళ్ళారు. సుబ్రహ్మణ్య శాస్త్రి గారు చెప్పారు ఆయన కొడుకు, రే స్వామి మాట్లాడే ఏ మాట అయినా సరే వేదవాకు, వేదంలో ఉంటుంది, దానికి సాకారం వేదంలో ఉంటుంది. ఈయన వెళ్ళిపోయి సనాతన తీసుకెళ్ళిపోయి ఆ పల్లెటూరులో తమ్ముడు దగ్గర పల్లెటూరులో ఆ సనాతన లైన్ చూపించి ఈ లైన్ ఏ వేదంలో చెప్తున్నాను అన్నాడు. రే నువ్వు అమెరికా నుంచి వచ్చి ఇప్పుడే కాస్త కాలు కొట్టి ఫోన్ చేసి మాట్లాడుతున్నాను, లేదు ఇప్పుడే చెప్తున్నాను, ఏ వేదంలో ఉంది ఈ స్వామి ఉపన్యాసం ఈ లైన్. తండ్రి పాపం చాలా ఓర్పుగా చెప్పేవాడు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు మహానుభావుడు. నేను ఆయన చూడలేదు కానీ స్వామి నాకు కళ్ళలో ఆయన దర్శనం ఇప్పించారు. తర్వాత వాళ్ళ ఇంటికి ఫోటో చూస్తే ఆ ఫోటో అట్లా పోతుంది అది. అప్పుడు ఇది ఇంటర్వ్యూ రూమ్లో ఫోటోలో స్వామి ఈ కాలంలో మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అన్నాడు. అంటే స్వామి నాకు గొప్ప వేద పండితుడు పుట్టావు సుబ్బారావు, నువ్వు, నీకు అట్లా అనుమానం ఆశ్చర్యంగా ఉంది అని స్వామి సీరియస్ అయిపోయి ఏ కాలంలో అయినా సరే వేద మంత్రాలు లోకహితం కోసం చదివినప్పుడు, ఉచ్చరించినప్పుడు, మంచి కోసం చేసినప్పుడు వారికి చింతకాయలు రాలుతాయి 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 గట్టిగా చెప్పారు స్వామి. అయిపోయింది నెల. స్వామి బెంగళూరు వచ్చారు. బెంగళూరులో త్రయీ సెషన్స్ చాలా ఫేమస్. త్రయీ సెషన్స్లో పెద్దవాళ్ళందరినీ కుర్రవాళ్ళందరూ కూడా రౌండ్గా కూర్చుంటారు. నేను ఎప్పుడు చూడలేదు ఈ జీవితంలో, నాకు అదృష్టం లేదు. కూర్చుంటారట, సుబ్బారావు గారు కూర్చున్నారట. స్వామి ఆ రోజు ఎవరిని మాట్లాడాలంటే వాళ్ళకి ఆల్మోస్ట్ ప్రాణహాని లెక్క. ఎందుకంటే స్వామి ఫలానా టాపిక్ ఇచ్చి మాట్లాడుతున్నారు, అది వేదం ప్రకారం వీళ్ళు మాట్లాడతారు. స్వామి దాన్ని పరోక్షం చేస్తారు. పరోక్షం చేసి ఎందుకు పరోక్షం చెప్తారు వాళ్ళు ఇంకో విధంగా చెప్పినా ఏ విధంగా చెప్పినా స్వామి మార్చేస్తారు. అలాగే అందుకు అందరికీ భయం స్వామి మాట్లాడాలంటే. ఆ త్రీ సెషన్స్ సుబ్బారావు గారు చూసి నువ్వు లేవాడు నేను అమ్మయ్యా అనుకున్నాను. అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి ఏం సుబ్బారావు నెల క్రితం ఏంటన్నా మంత్రాలు చింతకాయలు రాస్తాయా, ఒక పని చెప్పు, ఋగ్వేదంలో మొదటి మంత్రం చెప్పు. అదేంటి ఋగ్వేదంలో మొదటి మంత్రం? అగ్నిమీలే పురోహితం అని నేను అంటుంటే సుబ్బారావు గారు మీరు చెప్పినట్టు మిగతాది స్వామి పూజించి ఆ టైంలో స్వామి చేతిలోంచి నిప్పుల వల్ల రాలిపడ్డాయి అందరూ చూస్తాను నేను. ఆ నిప్పుల వల్ల ఒక బంగారపు పెన్నెంట్ బయటకు వచ్చింది. ఒకవైపు ఓంకారం, ఇంకోవైపు శివలింగం. అది చూపించి, చూసావా అగ్నిని పురోహితుడి కింద నువ్వు ఇన్వాల్వ్ చేసి నువ్వు ఆయన్ని ఆహ్వానిస్తే అగ్ని వచ్చేసాడు చూసావా, ఇదే మంత్రాలకు చింతకాయ రావడం అంటే. అర్థమైందా?
అని, సుబ్బారావు నీకు యజ్ఞోపవీతం ఉందా అని. అదేంటి స్వామి అట్లా అంటారు, శుభ్రంగా ఉంది స్వామి అన్నాడు. లేదు పూర్వం నువ్వు 3-4 ఏళ్ళు ఒకసారి ఇండియా వచ్చేవాడు కదా, న్యూయార్క్లో ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ కమిషన్ పనిచేసేవాడు, యూఎన్లో పనిచేసేవాడు, పార్టీస్లో నా అమెరికా వెళ్ళారు. అందుకని నేను అడిగాను ఏమనుకోము కానీ ఈ యజ్ఞోపవీతం అని ఈ పెండెంట్ని ఆ యజ్ఞోపవీతంలో ఎట్లా ముడి వేయాలో స్వామి నేర్పించాను. ఇదంతా నేను వీడియో తీశాను. ఇది నేను సరిగ్గా వారం క్రితం నా క్లోజ్ సాయి బ్రదర్ అంటాం, నాకు అన్నలాంటి వాడు జాక్ లేచిన తలతను, అతను నేను కలిసి 8,000 సంవత్సరాల క్రితం హిమాలయాల గుహలో చాలా ఘోర తపస్సు చేశాం శివుడి గురించి. ఆ వ్యక్తిని మళ్ళా నేను మహాశివరాత్రి రోజున 2002లో కలిశాను న్యూయార్క్లో బాబా గుళ్ళో, షిరిడి బాబా గుళ్ళో. ఆ వ్యక్తి యొక్క చనిపోతే, మార్చి 1 చనిపోతే, అతను బాబాని 70s 80sలో వందల వందల వీడియో తీశాడు. ఇంకా నేను అమెరికా పెద్ద పెద్ద ఎక్కువ తీసేవాడు. ఆ వీడియోలన్నీ ఇప్పుడు ఆ ట్రెజర్ అంటారు కదా, ఆ సంపద అంతా ఇప్పుడు మా ఇంట్లో అమెరికాలో ఉంది, న్యూజెర్సీలో. వాటన్నింటినీ మేము డిజైన్ చేస్తున్నాం, అంటే కన్వర్ట్ చేసి పుట్టపర్తి. ఇప్పుడు నా సూట్ కేసులో దాదాపు 200-300 గంటల వీడియోలు పుట్టపర్తిలో వాళ్ళు ఎదురు చూస్తున్నారు, నేను ఇప్పుడు పట్టుకొస్తానని. అది ఎక్కడ ప్రపంచం ఎక్కడ దొరకదు. ఆ వీడియోలు చాలా క్లియర్గా ఉంది. అతని దానికి వెళ్తుంటే స్మరణ సంస్మరణ వెళ్తుంటే దావలో ఇది నేను గండికోట సుబ్బారావు గారి పెద్ద కొడుకు ఆర్ఎన్ గారు, చివరి కొడుకు సంజయ్ గారితో ఇది పంచుకున్నాను ఈ సంఘటన, వాళ్ళ నాన్నగారికి నాకు జరిగిన సంఘటన. ఆ సంజయ్ అంటున్నాడు, కుటుంబంలో మా నాన్నగారు పోయిన తర్వాత బంగారు పెండెంట్ నా దగ్గరకు వచ్చింది. అది అగ్ని వీడియో ప్రయోగం. స్వామి వీడియోల గురించి వచ్చేప్పటికి 2 నిమిషాలు. ఆ 2000 సంవత్సరంలో నాకు ఒక కళ వచ్చింది. ఆ కళలో స్వామి నడుస్తుంటారు, నేను పరిగెత్తున్నాను. స్వామి వీడియో గురించి వాటిని చాలా అడుగుతారు ప్రశ్న. అది అయిపోయిన తర్వాత నేను సమాధానం ఇస్తాను. నెక్స్ట్ సీన్, తర్వాత సీను ఆ కళలో కంచి శంకరాచార్య గారు జయేంద్ర సరస్వతి స్వామి గారు వస్తారు. ఆయన అంటారు, నేను చాతుర్మాసం ఈసారి న్యూ జెర్సీలో చేద్దామని చూస్తున్నాను, ఏమంటావు? అదేం సార్ మీ ఇష్టం అన్నాను. తర్వాత అంటే నేను అమెరికా వచ్చిన తర్వాత అన్ని తీసుకెళ్ళడానికి ల్యాప్టాప్ కొన్ని వీడియోలు నీకు కావాలి, ఏం చేస్తావు, ఇప్పించగలవా, కష్టం డ్యూటీ లేక చేయగలవా అని. లేదు స్వామి, మీరు తలుచుకుంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పాత్ర చేయబడుతుంది, కష్టం డ్యూటీ అంటే మీకు అన్ని అరేంజ్ చేస్తాం స్వామి అని. అలా అయిపోయింది. తర్వాత వారం రోజులకి ఒక రోజు పొద్దున్నే 6 గంటల పూట ఫోన్ వచ్చింది. కుటుంబంలో జయేంద్ర సరస్వతి స్వామి వారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా న్యూ జెర్సీలో ఉన్న భక్తులతో మాట్లాడాలని ఉందా, మాకేమో న్యూ జెర్సీలో ఉన్న కంచి శంకరాచార్య గారి భక్తులు ఎవరు తెలియదు, కానీ మనం అరేంజ్ చేద్దాం పట్టు తర్వాత స్వామి చూసుకుంటారు అన్నారు. మా స్వామి ఒప్పుకున్నారు. సరే వీడియో కాన్ఫరెన్స్ అరేంజ్ చేసాం. అది అక్కడ అమెరికాలో ఉన్న ఇండియన్ న్యూస్ పేపర్స్లో బాగా వచ్చింది. మా ఫోటోలు కానీ ఆర్టికల్స్ నా కళ గురించి అన్ని రాసేది అయిపోయింది. అది అయిన తర్వాత ఆ సంవత్సరం 2000 సంవత్సరం ఈశ్వరమ్మ డేకి అనిల్ కుమార్ గారు న్యూ జెర్సీ వచ్చారు.
వచ్చినప్పుడు మా కారులోనే నా గదిలోనే డిస్కషన్ అయింది. అనిల్ కుమార్ గారు, నేను, అంటే హనుమంతరావు గారు, ఇంకా ఇద్దరు ఉన్నారు మా సాయి బ్రదర్స్ ఇద్దరు.